మునుగోడు గ్రామ ప్రజలకు, మరి అక్కలకు, చెల్లెలకు, ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. మీరందరూ ఆయురారోగ్యాలతో మరి ఉండాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం విధావిధంగానే జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మా యొక్క గత నెలలో జరిగిన ఎన్నికల్లో మా సర్పంచ్ ఎన్నికకు సహకరించిన ప్రతి ఒక్క అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నలకు, తమ్మురికి, ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా మాకు సహకరించిన అందరికీ నేను పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి మరి సంక్రాంతి పండుగ మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఒక సోషల్ మీడియాలో చూడడం జరిగింది. ఇప్పుడు ఇండిపెండెంట్ క్యాండిడేట్కు బీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ ఇచ్చినామని నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. నా గెలుపులో ప్రజల సహకారం ఉంది, కానీ మరి బీఆర్ఎస్ వాళ్ళు మరి ఎందుకు అట్లా చేస్తున్నారో అర్థమవుతలేదు. మరి ఏ లీడర్లు తిరిగిందో నాకు అర్థం కావట్లేదు. ప్రజలు కులాల, మతాలకు, పార్టీలకు అతీతంగా అతీతంగా అభివృద్ధి చేస్తారనే ఉద్దేశంతో, నమ్మకంతో గెలిపించి ఈరోజు సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది. కాబట్టి ఈ సోషల్ మీడియా అసత్య ప్రచారం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మరి మా వల్లే ఈ ఇండిపెండెంట్ గెలిచిందని చెప్పడం మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒక తీర్పుని వీళ్ళు తప్పుదోవ పట్టించిన అనిపిస్తుంది. ఏ నేను ప్రజల సహకారంతో మా మీద నమ్మకంతో గెలిపించారు. ప్రజలు గెలిపించినందుకు నేను ప్రతి ఒక్కసారి కృతజ్ఞత తెలియజేస్తూ వీళ్ళ యొక్క ప్రచారాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మాపై ఇటువంటి అసత్య ప్రచారాలు చేసిన చెప్తుంటే ఈ యొక్క నాయకులకు నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నాను. మరొకసారి ఇటువంటి ప్రచారాలు చేసినట్టయితే మీకు కఠినంగా చర్యలు తీసుకుంటానని తెలియజేస్తున్నాను. మీ పాలకూరి రమాదేవి నరసింహ గౌడ్, సర్పంచి, మునుగోడు.